ఏడడుగుల బంధం Part 55 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఆ కృష్ణవర్మకు ఏదైనా అయితే నా బిడ్డ గతి ఏంటి అన్నారు శ్రీనివాసరావు గారు. ఒరేయ్, గొడవలనేవి ఈ దుర్గమ్మ కొలువైన విజయవాడ నగరంలో కొత్తేమీ కాదు. ఒక విషయం మర్చిపోతున్నావు, స్వార్థంగా ఆలోచిస్తున్నావు. నీ రెండో బిడ్డకు ఈరోజు పెళ్లి జరుగుతుంది అంటే దానికి కారణం ఎవర్రా? కృష్ణవర్మ కదా అన్నారు దుర్గమ్మ గారు. అమ్మ, ఆడపిల్లల విషయంలో నిజంగా నాకు భయం. ఫ్యాక్షనిస్టుల ఇళ్లలోకి వెళితే ఇల్లాళ్ళుగా వాళ్ళు పడే బాధలు నా కల్లారా ఎన్నో చూశానమ్మా. ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలంటే నాకు చాలా బాధగా ఉంటుంది అన్నారు శ్రీనివాసరావు గారు కన్నీళ్లు పెట్టుకుంటూ. నాకు కృష్ణవర్మ అంటే ఎంతో ఇష్టం. అలా అని నా ముద్దుల కూతురు భవిష్యత్తు నాశనం చేసుకోలేను కదా. చిన్నవాడు రాజా, వాడు కూడా అటువంటి దారిలోకి వెళ్తే ఏం చేయాలి నేను? ఒక్క చిన్న గొడవ ఇంతటి దుమారం రేపింది అంటే కారణం ఫ్యాక్షనిజం కదా. అదే దారిలో వెళ్ళి ఏదైనా జరిగితే తర్వాత రాజా కూడా ఇబ్బంది పడడా అంటూ అడుగుతున్న శ్రీనివాసరావు గారికి సమాధానం చెప్పడానికి ఎవరి దగ్గర సమాధానం లేదు. అమ్మ దుర్గమ్మ తల్లి, కృష్ణానదిలో వారిద్దరినీ కలిపావు, జంటగా నువ్వే. ఇక అంతా నీ మీదే భారం. ఏ గొడవలు లేకుండా ఆనందంగా వారు ఉండేలాగా దీవించు తల్లి. నీకు మెట్ల పూజ చేయించి నీ ముందు దీపాలు పెట్టిస్తాను. శ్రావణితో నీకు సాధ్యం కానిది ఏదీ లేదు అన్న సంగతి నాకు తెలుసు అని మనసులోనే ప్రార్థించుకున్నారు దుర్గమ్మ గారు. ఆనందరావు గారు ఆ సమయంలో అక్కడికి ఎందుకొచ్చారు? శ్రావణి మనసులో మనసు మనసులో లేదు. ఆమె మనసంతా కృష్ణవర్మ ఉండిపోయారు. ప్రేమంటే ఇదేనేమో, ఇన్నాళ్ళు నాకు తెలియలేదు. ఆయన వెంట పడుతున్నప్పుడు ఆయన మాటలకు ఏమీ తెలియలేదు, ఆనందపడ్డాను అంతే. కానీ ఈరోజు ఆయనకు బాగోలేదని తెలిసిన దగ్గర నుండి నా మనసు నిలవడం లేదు. అంటే ఇదే ప్రేమంటే అని నిర్ణయించుకుంది శ్రావణి. ఇంతలో ఇంటి ముందు కారాగింది. కృష్ణవర్మ దిగి లోపలికొస్తున్నారు. శ్రావణి చూసింది. ఒక్క క్షణం అక్కడ ఎవరున్నారు అన్న సంగతి కూడా మరిచిపోయింది. పరుగున కృష్ణవర్మ దగ్గరికి వెళ్ళిపోయింది. ఏమైంది మీకు? ఎలా ఉంది? తలకు ఆ గాయమేంటి అంటూ కృష్ణవర్మని హత్తుకుపోయింది శ్రావణి ఆశ్చర్యంగా చూస్తూ. కనీసం మాట మాత్రమైనా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని కూడా చెప్పని శ్రావణి అలా ప్రేమతో గుండెల్లో దాగిపోయేసరికి కృష్ణవర్మకు ఆనందంతో బాధతో కన్నీళ్ళొచ్చేశాయి. ఏమైంది మీకు? ఎవరు వాళ్ళు? మీకు ఆపద ఉందని చెప్పుకుంటున్నారు అందరూ. ఎటువంటి ఆపదలో ఉన్నా మిమ్మల్ని నేను వదులుకోలేను. కనీసం ఫోన్ చేసినా మీరు తీయలేదు. ఏం చేశాను నేను అంటూ ఏడుస్తూ ఉంది శ్రావణి. అందరూ ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తున్నారు. ప్రేమ విలువ ఎంతటిదో తెలిసిన వారికి అటువంటి దృశ్యం ఒక అనుకోని దృశ్యంగా కనిపించదు, అద్భుతంగా కనిపిస్తుంది. ఆ విధంగా ధరణి కళ్ళల్లో నీళ్లు చేరాయి. పిచ్చి పిల్ల ఎంత ప్రేమను పెంచుకుంది, పైకి కనిపించదు, అందరికన్నా చిన్నది, ఇల్లంతా అల్లరి. దాని మనసులో ఇంత ప్రేమ ఉందా? ఏనాడు మాట వరుసకైనా బయటపడదు. ఇల్లంతా సంతోషంగా ఉండాలి అని కోరుకునే ఒక మంచి మనసున్న అమ్మాయి మనసులో అంత గొప్ప స్థానాన్ని సాధించుకున్న కృష్ణగారు నిజంగా గొప్పవారు అనుకుంది ధరణి. మీ ఇద్దరి ప్రేమ ఫలించాలి అని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను అనుకుంది మనసులో ధరణి. మా బుజ్జి మరదలు ఏమో అనుకున్నాను, మా తమ్ముడిని బుట్టలో వేసింది అంటూ నవ్వాడు రవివర్మ గారు. మా అల్లుళ్ళు మామూలు వాళ్ళు కాదు, అమాయకమైన మా అమ్మాయిలను ఎట్టే మాయం చేసేస్తారు అంటూ నవ్వారు ఆనంద్ గారు. సుప్రజ కూడా నవ్వుతూ ఉంది అందంగా. ఇదంతా మా చిన్న మామయ్య గారి దగ్గరే నేర్చుకున్నాము అన్నాడు రవివర్మ నవ్వుతూ. సుప్రజ కూడా రండి లోపలికి అంటూ ఆహ్వానించింది. కృష్ణవర్మ ముఖంలో ఏ భావాలు లేవు. ఒక రకమైన స్తబ్దుగా ఉన్నాడు. మునుపటి సంతోషం కళ్ళల్లో చురుకుదనం, మాటల్లో చిలిపిదనం, ముఖంలో మచ్చలేని నవ్వులు ఏమీ కనిపించలేదు. కృష్ణవర్మ ఎందుకలా ఉన్నారు అన్నారు ఆనంద్ గారు. మీకేదో ఆరోగ్యం బాగోలేదు అని ఫోన్ చేశారు, అందుకే వచ్చాను అన్నాడు కృష్ణవర్మ. నీతో మాట్లాడాలి, నిన్ను చూడాలి అని మా అందరికీ అనిపిస్తుంది, అందుకే అలా చేశాను అన్నారు ఆనంద్ గారు. నేను వెళ్ళి వస్తానండి అన్నాడు కృష్ణవర్మ. శ్రావణికి లోలోపల దుఃఖం ఆగడం లేదు. ఎంతో హాయిగా ఉండేదాన్ని, అందరినీ అల్లరి ఆటలు పట్టిస్తూ ఎందుకు నాకు ఇంతలా బాధగా ఉంది? కృష్ణవర్మ గారిని చూస్తుంటే ప్రాణం కొట్టుకుపోతోంది. ఆ తల మీద గాయాన్ని చూడాలి అనిపిస్తుంది, ఆయనతో ఒంటరిగా మాట్లాడాలి అనిపిస్తుంది. కృష్ణయ్య, ఏమిటి మాయా? రెప్పపాటులో నేను నిన్ను మరిచాను. ఇప్పుడు ప్రేమకు ఇంత బలముందా? దీన్ని ప్రేమ అంటారా? చెప్పు కృష్ణయ్య అంటూ మనసులో వేదన పడుతోంది శ్రావణి. శ్రావణి కళ్ళల్లో నీరు చూస్తున్న కృష్ణవర్మ భరించలేకపోతున్నాడు. శ్రావణిని దగ్గరికి తీసుకోవాలి అని అనిపిస్తుంది అతని మనసుకు. శ్రావణితో కలిసి దూరంగా ఎవరూ లేని చోటికి పారిపోవాలి అనిపిస్తుంది. ఇక్కడే ఉంటే నా మనసు మారిపోతుంది అనుకుని పైకి లేవబోయాడు కృష్ణవర్మ. రవివర్మ కూర్చో కృష్ణ అన్నాడు. అన్నయ్య మీద ప్రేమ లేదా నీకు? నాతో అంతగా కలిసిపోయిన నువ్వు నీకు వచ్చిన ఆపద గురించి కానీ నీ మనసులో మాట కానీ నాకు చెప్పలేవా అన్నాడు రవివర్మ. మన కుటుంబం బాగా ఉండాలని అందరి మంచి చెడ్డలు చూసిన నువ్వు మా మనసుల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నావు. దూరంగా వెళ్ళిపోయినా మా మనసులోనే ఉంటావు కృష్ణవర్మ. దయచేసి హాయిగా మనసు ప్రశాంతపరుచుకొని నీ మనసులో మాట చెప్పు, జరిగింది చెప్పు అన్నాడు రవివర్మ. అందరూ కృష్ణవర్మ వైపు చూస్తున్నారు. సుప్రజ గారు లోపలికి వెళ్ళి అందరికీ కాఫీలు రెడీ చేస్తుంటే ధరణి అందరికిచ్చింది. కృష్ణవర్మ, నేను మీకు దూరంగా ఉండాలి అన్నయ్య, లేకుంటే మీకు కూడా లేనిపోని ఇబ్బందులు వస్తాయి. ఎన్నో ఇబ్బందులు తప్పి గీతికకు దేవాకు పెళ్లి జరగబోతుంది. మళ్ళీ నా కారణంగా ఏదైనా జరిగితే నేను భరించలేను అన్నాడు కృష్ణవర్మ బాధపడుతూ. కృష్ణవర్మ, నీ కారణంగా జరగదు, నీ వల్ల మంచి జరుగుతుంది. అందరం కలిసికట్టుగా ఉంటే మనల్ని ఎవరు ఎదుర్కొంటారు అన్నారు ఆనంద్ గారు. గీతికకి పెళ్ళైపోయి వెళ్ళిపోనివ్వండి, కనీసం అప్పుడు చూసుకుందాం అన్నాడు కృష్ణవర్మ. ఒకరి కోసం ఒకరు దూరంగా ఉండలేము, ఒక కుటుంబ సభ్యులమైన మనం అన్నారు రవివర్మ. కుటుంబంలో అన్ని సంతోషాల వెనక మీ ప్రోత్సాహం ఉంది, మీరు ఇలా దూరంగా ఉండాల్సిన పని లేదు అన్నది ధరణి నవ్వుతూ. లేదండి, నా చుట్టూ చాలా చక్రవ్యూహం అలుముకుంది. అది నేను ఎక్కడ ఉంటే అక్కడ ఒక భ్రమణం సృష్టిస్తుంది. అందువల్ల ఎవరూ నష్టపోకూడదు. అందుకే ఎంతో ప్రేమించిన శ్రావణిని కూడా వద్దు అనుకుంటున్నాను నేను అన్నాడు కృష్ణవర్మ. ఆ మాటలు విన్న శ్రావణికి ఒక్కసారిగా దుఃఖం పొంగిపోయింది. మీరు ఇలాంటి వారు అని అనుకోలేదు, ఎందుకిలా మాట్లాడుతున్నారు అన్నది శ్రావణి. ఏమిటిది పెద్దవాళ్లలో అన్నది ధరణి నిదానంగా. అవును, నిజమైన ప్రేమకు భయమనేది ఉండదు, ఆడ మగ తేడా అని కూడా ఉండదు. తమ మనసులోని మాటను అలా చెప్పగలుగుతారు. ప్రేమకు ఉన్న శక్తి అది. మీరు ఏమనుకున్నా మీరు ఒంటరిగా ఇలా బాధపడడం నాకిష్టం లేదు అన్నది శ్రావణి బాధపడుతూ. శ్రావణికి తల నిమురుతూ, అలా ఏమీ జరగదు శ్రావణి, బాధపడకు అన్నారు ఆనంద్ గారు. కూర్చోమ్మా అంటూ కూర్చోబెట్టారు సుప్రజ గారు. నిన్నటి వరకు చిన్నపిల్లల అందరి ముందు అల్లరి చేస్తూ తిరిగిన శ్రావణిని చూస్తుంటే అందరికీ ఆశ్చర్యం అనిపించింది. ఏ విషయానికి భయపడకుండా తనలో ప్రేమను వ్యక్తపరుస్తూ ధైర్యంగా మాట్లాడుతున్న శ్రావణి వైపు చూసి ఒకంత ఆశ్చర్యంగా చూస్తున్నారు అందరూ. పెద్దవాళ్ల ముందు ఎందుకలా మాట్లాడుతున్నావు శ్రావణి? ఎప్పుడూ నాకు మీరంటే ఇష్టమని కూడా చెప్పిన దానినే కాదే, ఎందుకిలా అందరిలో అన్నాడు బాధగా కృష్ణవర్మ. ప్రేమిస్తున్న నా మనసులో మీ స్థానం అలాగే ఉంటుంది. నిజమే బాబాయ్, ముందు మేము ఎవరు మాట్లాడము, కానీ నేను ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియకుండా మాట్లాడుతున్నాను. నాలో ఏదో అయ్యింది, మీకు కష్టం కలిగింది అని తెలిసిన దగ్గర నుండి నా మనసు మనసులో లేదు, మిమ్మల్ని చూడాలని తప్పించి అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది శ్రావణి. అందరికీ చాలా బాధగా అనిపించింది. ధరణి శ్రావణిని దగ్గరకు తీసుకుంది. కృష్ణవర్మ మాట్లాడుతూ, మధుభూషణ్ వాళ్ళు మామూలు వాళ్ళు కాదన్నయ్య, అతి భయంకరమైన వాళ్ళు. మా తాతగారి కాలంలో మధుభూషణ్ వాళ్ళ తాత చేసిన అరాచకాలు అంతా ఇంతా కాదు. రాజశేఖర నిలయం ఎప్పుడు ఆనందంతో ఉండాలి అన్నది నా ఆశ. అందుకే చెబుతున్నాను, నాకు దూరంగా ఉండడమే మీకు శ్రేయస్కరం అన్నాడు కృష్ణవర్మ. చాలా తేలికగా చెప్తున్నావు కృష్ణవర్మ. శ్రావణిపై ఉన్న ప్రేమతో కుటుంబంలో ఎవరికి ఏ బాధ ఉన్నా కూడా అన్ని సర్దుమణిగేలా ఎదుర్కొన్న నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అంటూ బాధపడ్డారు రవివర్మ. కృష్ణవర్మ, ఆ విషయాల పక్కన పెడితే నువ్వు చెప్పిన విషయం ఒక రకంగా కరెక్ట్. మనం దూరంగానే ఉందాం కొంతకాలం, కానీ మనసులు దూరంగా ఉండకూడదు. జరిగే ప్రతి విషయాన్ని ఫోన్ల ద్వారా పంచుకుందాం, జరగబోయే విషయాలను చర్చించుకుందాం. ముఖ్యంగా నువ్వు ఒంటరి వాడిగా ఉండకూడదు. ప్రతి విషయాన్ని శ్రద్ధగా అందరం పట్టించుకుంటే వాడు ఎంతవరకు నిలవగలుగుతాడు మన ముందు అన్నారు ఆనంద్ గారు కోపంగా. గీతిక విషయంలోకి వస్తే నేనైనా ఎందుకు ఊరుకుంటాను? అటువంటిది ఈనాడు శ్రావణి జీవితంలో కూడా ఆడుకోవలసిన పరిస్థితి వస్తే మేము చూస్తూ ఊరుకోలేం కదా. ఆడపిల్లలు ఉన్నారు, ఇంట్లో ఏదైనా సమస్య వస్తే ఇబ్బంది అని అన్నయ్య అనుకుంటున్నారు. కానీ ఆల్రెడీ సమస్య వచ్చేసింది, అది మన కుటుంబం మొత్తానికి వచ్చినట్లే. అటువంటప్పుడు అందరూ ఒకే శక్తిగా మారి ఎదుర్కొంటే ఆ మూర్ఖుడిని మట్టుబెట్టడం అంత పెద్ద విషయం కాదు అన్నారు ఆనంద్ గారు. ఆ మాటలు నిజమే అనిపించాయి అందరికీ. కృష్ణవర్మకు కూడా కరెక్టే అనిపించింది. నిజమే, సమస్య వస్తే భయపడాలి. సమస్య ఆల్రెడీ వచ్చేసింది కదా, అది ఏ రూపంలోనైనా ఎటువైపు నుండైనా రావచ్చు. మామయ్య గారు అన్న మాటలు కరెక్ట్ అనుకొని కృష్ణవర్మ మనసులో మీరు చెప్పింది కరెక్టే మామయ్య గారు అన్నాడు. ఏ తల మీద దెబ్బ ఎలా తగిలింది అంటూ రవివర్మ పైకి లేచి అక్కడ తడిమి చూశాడు. అబ్బా అన్నారు కృష్ణవర్మ. జరిగిన విషయం చెప్పారు. నీళ్ళల్లో ఉండగానే చుట్టూ నలుగురు వచ్చి ఇబ్బంది పెట్టారు అంటూ ఆశ్చర్యంగా విన్నారు అందరూ. అందుకే భయపడ్డాను మామయ్య గారు. మా అమ్మ చెబుతూ ఉండేది, ఎవరిని ఇబ్బంది పెట్టకు, కానీ నిన్ను ఇబ్బంది పెడితే వదలకు అనేది. ఆమె ఎన్నో నేర్పించారు నాకు. చిన్నప్పటి నుంచి నాకు కర్రసాము వచ్చు, కత్తిసాము వచ్చు. ఎవరికీ భయపడాల్సిన అవసరమే లేదు నాకు నిజానికి. కానీ రాజశేఖర నిలయంతో నాకున్న బంధం వల్ల భయపడుతున్నాను అంతే అన్నాడు కృష్ణవర్మ దర్భంగా. బేష్ అయిన మాట అన్నావు కృష్ణవర్మ అన్నారు నవ్వుతూ ఆనందరావు గారు. అలా మాట్లాడుకుంటే కాస్త మనసు శాంతించింది శ్రావణికి. శ్రావణికి ఎప్పుడైనా ఫోన్ చేసినా కూడా ఈ సమయంలో చేయకూడదు, బయటగాని మాట్లాడితే అలా మాట్లాడకూడదు. ఇంట్లోకి వచ్చినప్పుడు శ్రావణి వైపు చూస్తూ ఉంటే ఈరోజు తన కుటుంబం వాళ్ళ ముందే ఆ సంతోషాన్ని పంచుకోలేకుండా చేస్తున్నాయి అనుకుంటూ అలా చూడకూడదు అని ఎన్నో ఆంక్షలు పెట్టిన శ్రావణి వచ్చి నన్ను కౌగిలించుకోవడం నా మనసుకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఉన్న పరిస్థితులు శ్రావణి వైపు అలాగే చూశారు కృష్ణవర్మ. ఏడ్చి కళ్ళు ఎర్ర కలువలలా ఉన్నాయి, ముక్కు కందిపోయిన సంపెంగ పువ్వులా ఉంది అనుకుంటూ అలా కాసేపు శ్రావణి వైపు చూడగానే అన్ని బాధలు ఒక్క క్షణం మర్చిపోయారు కృష్ణవర్మ. దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.